హైదరాబాద్ లో వరుస అగ్ని ప్రమాదాలు ప్రజలకి నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. నిజానికి చార్మినార్ లో జరిగిన అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో, గుజార్ హౌస్ దగ్గర జరిగిన అగ్ని ప్రమాదం ఏదైతే ఏసీ పేలి అక్కడ 17 మంది మృత్యువాత పడ్డ సంఘటన మరవక ముందే ఈ నెల రోజుల్లోనే దాదాపు పదుల సంఖ్యలో హైదరాబాద్ లో ఈ యొక్క ఏసీ కంప్రెషర్లు పేలడం, అదేవిధంగా బాయిలర్లు పేలడం నిన్న మనం చూసాం. ఏదైతే హైదరాబాద్ పరిధిలోని సంగారెడ్డి దగ్గర ఉన్న కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ఇన్సిడెంట్ లో దాదాపు 38 మంది దుర్మరణం పాలైన సంఘటన మరవక ముందే దానికి జరిగి కొన్ని గంటల వ్యవధిలోనే ప్రస్తుతం SR Nagar లో ఉన్న మనం SR Nagar లో ఉన్న కేఫ్ కాఫీ డే, అదేవిధంగా క్రిస్టియన్ ఈ హోటల్లో ఒక్కసారిగా ఈరోజు సాయంత్రం 4:30 నుంచి 5 గంటల సమయంలో ఆ కిచెన్ లో ఒక్కసారిగా మంటలు వ్యాపించడం, పెద్ద పెద్ద శబ్దాలతోటి ఆ మంటలు రావడంతో పాటు పెద్ద పెద్ద బాంబ్ బ్లాస్టింగ్ జరిగినట్టుగా ఇక్కడ ఉన్న అంటే హోటల్లో ఆ టైంకి కాఫీ తాగేందుకు ఆ పైన ఉన్న క్రిస్టియన్ లో ఉన్న కస్టమర్స్ అందరు కూడా భయంతో పరుగులు పెట్టిన ఆ సంఘటన ఈ రోజు ఒక్కసారిగా SR Nagar ను ఉలిక్కిపాటు గురి చేసింది. అయితే మనం చూడొచ్చు, మొత్తం కూడా లోపల ఆ కాలిపోయిన పరిస్థితి మనకు లోపల కనిపిస్తుంది. అదేవిధంగా సిలిండర్స్ అయితే అక్కడ సిలిండర్స్ కూడా పేలినట్టుగా మనకు ప్రాథమికంగా అయితే తెలుస్తుంది. లోపలికి పోయి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆ రిసెప్షన్, అదేవిధంగా ఆ క్రిస్టియన్ కి సంబంధించిన రిసెప్షన్ ఇది. ఇక్కడ ఈ పక్కనే ఉన్న ఏసీ మొత్తం కూడా కాలిపోవడం, అదేవిధంగా కిచెన్ లో పెద్ద ఎత్తున మంటలు రావడం, బాంబుల్లాగా పేలడంతో ఒక్కసారిగా కస్టమర్స్ అంతా పరుగులు తీసిన పరిస్థితి. హైడ్రా సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ గా ఉన్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే వాహనాలతో ఇక్కడికి వచ్చి మంటలను అదుపు చేయడంతో పాటు ఇక్కడ ఉన్న కస్టమర్స్ అందరినీ కూడా బయటికి పంపించే ప్రయత్నం చేసి ఎవరికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలే. కానీ ఆస్తి నష్టం మాత్రం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. కిచెన్ మొత్తం బ్లాస్ట్ అయ్యి ఇంకా కూడా ఆ యొక్క మంటలు, ఆ పొగలు వస్తున్నాయి. అదేవిధంగా పైన ఎవరైతే పైన ఈ హోటల్లో స్టే చేస్తున్నారో వారిని కూడా వేకేట్ చేపించి వెంటనే పంపించారు. ఒకరిద్దరికి స్వల్ప గాయాలైనట్టుగా మనకైతే తెలుస్తుంది. వెంటనే ఇక్కడ ఫైర్ సిబ్బంది సకాలంలో రాకుంటే కనుక పెద్ద రద్దీగా ఉండే ఈ ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా మంటలు కనుక అదుపు చేయలేని పరిస్థితికి వస్తే చాలా వరకు ప్రాణ నష్టం జరిగేది. పక్కన ఉన్న కాఫీ డేలా కావచ్చు, పైన ఉన్న హోటల్స్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, రిసెప్షన్ కి సంబంధించిన వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇంకా కూడా అంటే ప్రమాదానికి కారణాలు ఏంటనేది ఫైర్ సిబ్బంది పైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ లో మొత్తం కూడా అన్వేషిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం కూడా సిబ్బంది ఇక్కడ ఉన్న మొత్తం మెటీరియల్ అంతా తీసేసి కాలిపోయిందంతా తొలగించేసి కొంత అంటే మొత్తం క్లీన్ చేసే పనులు అయితే నిమగ్నమయ్యారు. అయితే దీనికి పూర్తిగా ఏసీ వలన లేదంటే షార్ట్ సర్క్యూట్ అయిందా, కిచెన్ లో ఏమన్నా మంటలు చెలరేగాయనే దానిపైన విచారణ అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఫైర్ సిబ్బంది మాత్రం, ఫైర్ కావచ్చు, హైడ్రా కావచ్చు, ఇద్దరు కూడా సకాలంలో ఇక్కడికి చేరుకోవడంతోనే ప్రమాదం నుంచి ఈ యొక్క హోటల్ కావచ్చు, ఇక్కడ ఉన్న కస్టమర్స్ కావచ్చు బయటపడ్డట్టుగా మనకు తెలుస్తుంది.